ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించిన శాసన మండలికి సంబంధించిన ఎన్నికల పోలింగ్ ఉదయం ఎనిమిది గంటల నుంచే ప్రారంభమైంది. సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మనం చూడొచ్చు, ప్రస్తుతం పాలిటెక్నిక్ కళాశాలలో ఉన్నాము. ఇక్కడ వచ్చిన ఓటర్లందరికీ కూడా పోలీసులు చెక్ చేసి వాళ్ళ ఐడి కార్డు ఉంటేనే లోపలికి పంపడం జరుగుతుంది. అక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో గేట్, మెయిన్ గేట్ ఇది, లోపల ఎంట్రన్స్. లోపల మూడు హాళ్ళలో ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. గ్రాడ్యుయేట్స్ తర్వాత టీచర్స్ ఈ సంబంధించిన ఎమ్మెల్సీ సంబంధించిన శాసన మండలికి సంబంధించిన ఎన్నికలు అనేది కొనసాగుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ మొదలైంది. ఆధార్ కార్డు, ఎలక్షన్ కమిషన్ నిబంధనల మేరకు ఆధార్ కార్డు చూపించిన వాళ్ళని లోపలికి అనుమతించడం జరుగుతుంది. ఆధార్ కార్డుతో పాటు ఇతర ఐడి కార్డులు ఏముంటే వాటిని తీసుకొని అది చేసి లోపలి పంపడం జరుగుతుంది. ఆ ఎలక్షన్ నిబంధనల మేరకు ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. మనం చూస్తున్నాం విజువల్స్లో. అందరూ గ్రాడ్యుయేట్స్, టీచర్స్ వాళ్ళు వచ్చేసి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇక్కడ టీచర్స్కు రెండు ఓట్లు అనేటివి ఉంటాయి. అటు గ్రాడ్యుయేట్స్ సంబంధించిన ఓటు హక్కు వినియోగించుకోవచ్చు, అదేవిధంగా ఇటు టీచర్స్ సంబంధించిన ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. అదే గ్రాడ్యుయేట్స్ అయితేనేమో ఒకటే ఓటు ఉంటుంది, ఆ ఒక్క ఓటు మాత్రమే వాళ్ళు వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చిన పోలింగ్ ప్రతి పోలింగ్ కేంద్రంలో ప్రత్యేకంగా హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. ఏఎన్ఎం, నర్సు, డాక్టర్లు వాళ్ళు పెట్టేసి ఇక్కడ అంటే ఎక్కడ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు ఇమీడియట్గా చర్యలు తీసుకునేందుకు ఫస్ట్ ఎయిడ్ సంబంధించింది అక్కడ పెట్టడం జరిగింది. అక్కడ మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళు మెడిసిన్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసి అందిస్తూ ఉన్నారు. ఓవరాల్గా నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది నాలుగు జిల్లాల్లో కొనసాగుతూ ఉన్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ అనేది మొదలైంది. సుమారుగా మనం చూసినట్లయితే సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. నిన్న రాత్రి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది, ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీళ్ళు చూపించండి ఒకసారి, భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మనం చూస్తున్నాం. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఓవరాల్గా మెయిన్ గేట్ వద్ద ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఒక ప్రత్యేకంగా పోలీస్ అధికారులను ఏర్పాటు చేసేసి ఇక్కడ తనిఖీలు చేసిన తర్వాతనే లోపలికి పంపిస్తూ ఉన్నారు. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనల మేరకు వీళ్ళకి సంబంధించిన ఐడి ప్రూఫ్ ఏదైనా సరే ఐడి ప్రూఫ్ తీసుకొని వచ్చిన వాళ్ళకి లోపలికి పంపించడం జరుగుతుంది. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. ఈ ఎన్నికలకు సంబంధించింది మనం చూసినట్లయితే నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ ఈ నియోజకవర్గాల పట్టభద్రులు ఉపాధ్యాయుల స్థానాలకు శాసన మండలి ఎన్నికలు అనేటి కొనసాగుతున్నాయి. మొత్తం నిజామాబాద్ పట్టభద్రులకు సంబంధించింది చూసినట్లయితే డెబ్బై ఏడు మంది పట్టభద్రులకు ఉపాధ్యాయులు యాభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కామారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాల అక్కడ కామారెడ్డి జిల్లాలో ఆర్డీఓ కార్యాలయము, బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయము, ఆర్మూర్ ఆర్డీఓ కార్యాలయాల్లో పంపిణీ సామాగ్రి అనేది నిన్న చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. పట్టభద్రుల ఉపాధ్యాయుల ఎన్నికల కోసం మొత్తం ఇరవై రెండు రూట్లలో ఒక్కో రూట్కు ఒక్కో అధికారిని నియమించేసి ప్రత్యేకంగా అప్పచెప్పడం జరిగింది. ఆ రూట్ అధికారి ఆధ్వర్యంలోనే ఈ యొక్క బ్యాలెట్ పెట్టెలన్నింటిని కూడా పంపిణీ చేశారు. ఇక్కడ గుర్తింపు కార్డులు చూసినట్లయితే ఉపాధ్యాయ శాసన మండలిలో ఓటు వేసేందుకు తప్పనిసరిగా గుర్తింపు కార్డు అనేది వెంట తీసుకెళ్ళాలి. ఏదైనా సరే ఎన్నికల కమిషన్ ఏదైతే ఇచ్చిందో దాని ప్రకారం. అయితే ముఖ్యంగా సెల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు అవేవి కూడా లోపలికి తీసుకెళ్ళకూడదు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఇప్పుడు నిజామాబాద్, కామారెడ్డి ఈ ఉమ్మడి జిల్లాలో మనం చూసినట్లయితే ఎన్నికల సిబ్బంది కామారెడ్డిలో పిఓలు నలభై ఎనిమిది మంది, నిజామాబాద్లో ఒక వంద మూడు మంది, ఏపీఓలు నలభై ఎనిమిది మంది, నిజామాబాద్లో ఒక వంద మూడు మంది, ఓపీఓలు ఒక వంద పదహారు మంది, రెండు వందల ఏడు నిజామాబాద్లో ఏర్పాటు చేశారు. రూట్లు వచ్చేసరికి కామారెడ్డిలో ఎనిమిది రూట్లు ఉండగా నిజామాబాద్లో పద్నాలుగు రూట్లను ఏర్పాటు చేశారు. వీటితో పాటు మైక్రో అబ్జర్వర్స్ని కూడా ప్రత్యేకంగా నియమించడం జరిగింది. కామారెడ్డి జిల్లాలో యాభై రెండు మంది మైక్రో అబ్జర్వర్స్ ఉండగా నిజామాబాద్ జిల్లాలో నలభై ఆరు మంది మైక్రో అబ్జర్వర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలింగ్ కేంద్రాలు మనం చూసినట్లయితే ఆ పట్టభద్రులకు, ఉపాధ్యాయులకు మనకు ఓవరాల్గా ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే నిజామాబాద్ అర్బన్లో ఇరవై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఉండగా ఉపాధ్యాయులకు మాత్రం పది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో పట్టభద్రులకు సంబంధించింది ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు మంది ఈ నిజామాబాద్లో ఓటు హక్కు కలిగిన వాళ్ళు ఉన్నారు. అదే ఉపాధ్యాయులు ఒక వెయ్యి యాభై నాలుగు మంది ఉన్నారు. అందులో స్త్రీలు చూసినట్లయితే ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది పట్టభద్రులు ఉండగా తొమ్మిది వందల నలభై ఏడు మంది స్త్రీలు ఉన్నారు. ఆర్మూర్లో మనం చూసినట్లయితే పదహారు పోలింగ్ కేంద్రాలు పట్టభద్రులకు, పది పదమూడు పోలింగ్ కేంద్రాలేమో ఉపాధ్యాయులకు ఏర్పాటు చేశారు.
ఉపాధ్యాయులు ఏడు వేల ఎనిమిది వందల అరవై ఒక్క మంది పురుషులు ఉండగా ఏడు వందల నలభై నాలుగు మంది ఓటర్లు ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. స్త్రీలు చూసినట్లయితే నాలుగు వేల మూడు వందల ముప్పై మంది స్త్రీలు ఉండగా మూడు వందల ఇరవై నాలుగు మంది ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. కామారెడ్డిలో మనం చూసినట్లయితే పద్నాలుగు పోలింగ్ కేంద్రాలు పట్టభద్రులకు, పది పోలింగ్ కేంద్రాలు ఉపాధ్యాయులకు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఓటర్ల సంఖ్య మనం చూసినట్లయితే ఆరు వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది పురుషులు ఉండగా ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. స్త్రీలు వచ్చేసరికి మూడు వేల డెబ్బై ఎనిమిది మంది స్త్రీలు ఉండగా ఐదు వందల ఏడుగురు పట్టభద్రులకు సంబంధించిన ఓటర్లు ఉన్నారు. బోధన చూసినట్లయితే పదకొండు పోలింగ్ కేంద్రాలు పట్టభద్రులకు ఏర్పాటు చేయగా పది పోలింగ్ కేంద్రాలు ఉపాధ్యాయులకు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మూడు వేల మూడు వందల పదహారు మంది పురుష ఓటర్లు పట్టభద్రులు ఉండగా మూడు వందల తొంభై ఒక్క మంది ఉపాధ్యాయులు ఉన్నారు. స్త్రీలు చూసినట్లయితే పదిహేడు వందల ఇరవై ఒక్క మంది పట్టభద్రులు ఉండగా మూడు వందల పది మంది స్త్రీలు ఓటర్లు ఉపాధ్యాయులు ఉన్నారు. బాన్సువాడలో చూసినట్లయితే పదకొండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇందులో పట్టభద్రులకు పదకొండు, అదేవిధంగా పదకొండు ఏమో ఉపాధ్యాయులకు అక్కడ సమానంగా ఉన్నాయి. అక్కడ ఓటర్ల సంఖ్య చూసినట్లయితే మూడు వేల మూడు వందల ఇరవై మూడు మంది ఓటర్లు పట్టభద్రులు ఉండగా మూడు వందల డెబ్బై నాలుగు మంది పట్టభ ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా స్త్రీలు చూసినట్లయితే ఒక వెయ్యి ఎనభై రెండు మంది పట్టభద్రుల ఓటర్లు ఉండగా ఒక వంద నలభై మూడు మంది ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. ఎల్లారెడ్డిలో చూసినట్లయితే నాలుగు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ నాలుగు పోలింగ్ కేంద్రాలు పట్టభద్రులు, నాలుగు పోలింగ్ కేంద్రాలు ఉపాధ్యాయులకు. ఇక్కడ ఓటర్ల సంఖ్య చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు మంది ఓటర్లు పురుషులు ఉన్నారు, ఒక వంద తొమ్మిది మంది ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. స్త్రీలు వచ్చేసరికి ఆరు వందల ముప్పై మూడు మంది పట్టభద్రుల ఓటర్లు ఉన్నారు, యాభై నాలుగు మంది స్త్రీలు ఉన్నారు. ఓవరాల్గా ఈ ఎన్నికలు బరిలో యాభై ఆరు మంది పట్టభద్రులు ఉన్నారు, పదిహేడు మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వీరందరూ కూడా ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్, ఈ రెండు సంబంధించిన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఇక్కడ ఓటింగ్ చేశారు. మిగతా ఎవరైతే ఉన్నారో స్వతంత్ర అభ్యర్థులు చాలామంది పోటీలో ఉన్నారు. ఓటర్ మహాశయులు అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎవరికి మద్దతు ఇస్తుంది, ఈ ఎన్నికల్లో ఎక్కడ కూడా పోటీ చేయలేదు, మరి మద్దతు ఎవరికి ఇస్తుంది అనేది అది తెలియకుండా ఉన్నది. సీక్రెట్గా అంటే అంతర్గతంగా లోపల అటు బీజేపీకి పడుతుందా, బీఆర్ఎస్ ఓటు మరి ఎవరికి పడుతుంది అనేది ఇంకా తేలాల్సింది. ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ పోలింగ్ ఇక్కడ అయిపోయిన తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు ఈ పోలింగ్ ప్రక్రియ అనేది ఇక్కడ ముగుస్తుంది. ఇక్కడ నుంచి ఆ, మొత్తం అవన్నీ కూడా ఆ, సి ఎన్నికల అధికారి సమక్షంలో ఆ ఓటర్ బ్యాలెట్ సంబంధించిన బాక్సులన్నీ కూడా సీజ్ చేస్తారు. సీజ్ చేసిన తర్వాత ఆ, ఈ యొక్క ఆ, పత్రాలన్నింటినీ కూడా, బ్యాలెట్ బాక్సులన్నింటినీ కూడా కరీంనగర్లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కు ఆ, భారీ భద్రత మధ్య ఇవన్నీ కూడా అక్కడికి తరలించడం జరుగుతుంది. అక్కడ స్ట్రాంగ్ రూమ్లో ఏర్పాటు చేసిన తర్వాత ఏదైనా ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు తలెత్తితే అక్కడ రీపోలింగ్ ఏర్పాటు చేసిన తర్వాత కౌంటింగ్ మాత్రము మూడో తేదీన ఆ, కౌంటింగ్ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఆ రోజు ఓట్ల లెక్కింపు అయిన తర్వాత మార్చి ఎనిమిది వరకు ఈ యొక్క ఆ, ఓ- పోలింగ్ సంబంధించిన ప్రక్రియ పూర్తయిపోతుంది. ఆ, మార్చి ఎనిమిదవ వరకు కూడా ఎమ్మెల్సీ కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కోడ్ అనేది ఎత్తివేయడం జరుగుతుంది. అప్పటి వరకు కోడ్ ఉంటుంది. సాధారణంగా ఈ దీంతో పాటు ఏ- ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఐదు ఆ, ఖాళీగా ఉన్న ఎమ్మెల్యే ఎన్నికలకు సంబంధించింది ఆ, పోలింగ్ అనేది అది కూడా నోటిఫికేషన్ అనేది మూడో తారీఖు ఆ, వస్తుంది. ఆ మూడో తారీఖు తర్వాత ఆ యొక్క ఎన్నికల పోలింగ్ ఉంటుంది. కానీ దానికి ఎక్కడ కూడా ఆ, కోడ్ అనేది ఉండదు. ఎందుకంటే అది కేవలం శాసనసభ్యులు మాత్రమే తమ ఓటు హక్కు వినియోగించుకొని ఆ ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి దానికి ఎక్కడ కూడా ఇబ్బందులు ఆ, లేవని ఎన్నికల కమిషన్ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అటు ఆ, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు కానీ ఇటు ఆ, ఉపాధ్యాయులకు సంబంధించిన ఎన్నికల ప్రక్రియలో ఛాలెంజ్గా తీసుకున్నాయి అన్ని పార్టీలు. ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రము ఈ ఎన్నికల్లో పాల్గొనడం లేదు. ఆ పట్టభద్రుల్లో బీజేపీ హోరాహోరీగా ప్రచారాలు చేసింది. కేంద్ర మంత్రులు సైతము ఆ, పలుమార్లు వచ్చేసి అన్ని నియోజకవర్గాల్లో ఆ, అటెండ్ అయ్యే విధంగా ఆ, సమావేశాలు, సభలు, సమావేశాలు నిర్వహించడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన, అధికార పార్టీ సంబంధించిన ఛాలెంజ్గా తీసుకొని ఏకంగా ముఖ్యమంత్రి సైతము మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో తాను కూడా పాల్గొనడం జరిగింది. నిజామాబాద్, కరీంనగర్, ఆ, మెదక్ ఈ జిల్లాల్లో, ఆదిలాబాద్తో పాటు ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో తాను మా సమావేశాలు, సభలు ఏర్పాటు చేసేసి ప్రత్యేక సమావేశాలు నిర్వహించేసి తాను అప్పీల్ చేయడం జరిగింది. మేము ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఆ, అమలు అవుతున్నాయి, అమలు చేస్తున్నాం కాబట్టి మాకు ఓటేయండి అని చెప్పేసి అటు సీఎం రేవంత్ రెడ్డి అప్పీల్ చేయగా, ఇటు కేంద్రం సంబంధించిన ఇద్దరు మంత్రులు కూడా మేము ఏదైతే ఆ, ఇచ్చిన హామీలు ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఇప్పటివరకు ఏది కూడా నెరవేర్చలేదు అని చెప్పేసి అటు బీజేపీ పార్టీ కూడా ప్రత్యారోపణలు చేస్తూ ప్రచారాలు నిర్వహించడం జరిగింది. ఓవరాల్గా ఏది ఏమైనా కానీ ఎవరికి ఓటు వేశారు అనే విషయం తేలాలంటే మనకు మార్చి మూడో తేదీన ఈ అంశం తేలిపోతుంది. అప్పటి వరకు ఈ ఫలితాల కోసం మనం వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.